డాలీ అనే కుక్కపిల్ల తెల్లగా బొద్దుగా ఉండేది. చూడ్డానికి ముద్దుగాను ఉంటుంది. దానికి మాంసం అంటే చాలా ఇష్టం. ఓసారి అది ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒక మాంసం ముక్క దొరికింది. డాలీ ఆనందపడి నోటితో దాన్ని పట్టుకొని పరిగెట్టింది. ఎక్కడో ప్రశాంతంగా కూర్చొని తినొచ్చని అనుకున్నది. మధ్యలో నీటి కాలువ ఎదురైంది. దాన్ని దాటుతూ ఉండగా దాని నీడ అందులో కనబడింది. దాని నోట్లో కూడా మాంసం ముక్క ఉన్నట్టు కనిపించింది. డాలీకి దాన్ని అందుకుందామని నీళ్ళలోకి మూతి పెట్టి నోరు తెరిచింది. కానీ అక్కడ వేరే మాంసం ముక్క లేదు. పైగా నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా నీళ్ళలో పడి కొట్టుకుపోయింది. దాంతో డాలీకి ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. అలాగే మనం కూడా ఉన్నదాంతో స సంతృప్తి పడాలి, అత్యాశకి పోకూడదు అని డాలీ అనే కుక్కపిల్ల లెసన్. కానీ అక్కడ వేరే మాంసం ముక్క లేదు. పైగా నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా నీళ్ళలో పడి కొట్టుకుపోయింది. దాంతో డాలీకి ఉన్నది పోయింది, ఉన్న ముక్క కూడా పోయింది.